దేవుని వాక్యంలో మనం బాలశిక్షకుడు అంటే మనం దేవుని ఆజ్ఞలు పరిపూర్ణులు అవుతూ యేసయ్యలోకి మనం నడుచుకునే వారముని, ఆయన ద్వారా ముందుకెళ్లే వారముని ఉండడం కోసమే దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చి, ప్రభు మనలోకి వచ్చారనుకోండి, విశ్వాసం కలిగింది అనుకోండి, మన తరపున ఆయన మొదలు పెడతారండి క్రియలు. అందుకే యేసయ్య ధర్మశాస్త్రానికి ఆయనే సమాప్తమండి. ఆయన మీద ఆధారపడ్డామనుకోండి, యాకోబును ఎలాగైతే ఆయన నడిపించి ఇశ్రాయేలుగా మార్చారో అలాగే మనల్ని నడిపించి మనల్ని కూడా అలాగే మారుస్తారు. అందుకే దేవుని సన్నిధానాన్ని ఏం చేసుకోవాలి మనం? అది సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, దేవుడే మనం నడిపించేవారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ జీవములోకి వెళ్ళటానికే మరి ప్రభు మనల్ని నడిపిస్తున్నారు. అందులోకి వెళ్ళామనుకోండి, దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా మనకి దేవుడు మనకు అనుగ్రహిస్తారండి. ఇంకా మరి చివరిగా ముగించేసుకుంది హెబ్రీయులు 11:10.